Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం పండు మిరపకాయల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. మరి ఈ పచ్చడి సంవత్సరం అంతా పాడవకన్నా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక అర కేజీ పండు మిర్చి తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. తొడుములు తీయకన్నా ఫస్ట్ కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఈ మిరపకాయలన్నింటినీ వేసుకొని చక్కగా వాటర్ అంతా తుడిచేసుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా మొత్తం అన్నీ తుడిచేసుకొని ఆ తర్వాత మనం తొడుములు తీసుకోవాలండి. ముందే తొడుములు తీసేసి వాటర్లో వేసేస్తే ఆ తొడుముల్లోనికి వాటర్ వెళ్ళిపోయి మనకి పచ్చడి నిల్వ ఉండదు, పాడైపోతుంది. అందుకని ముందు తొడుములు తీయకుండా క్లీన్ చేసుకున్న తర్వాత తొడుములు తీసేసుకోవాలి. చింతపండు ఒక 100 గ్రాముల నుంచి 120 గ్రాముల వరకు తీసుకోవాలండి. నేనైతే ఒక 120 గ్రాములు తీసుకున్నాను. దాన్ని ఎండలో పెట్టేసుకున్నాను. వేరే కళాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నానండి. కొంచెం వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు కూడా వేసుకొని చిన్న మంట మీద బాగా మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేయించుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ చేసేసుకోవాలండి. మనం చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది. దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా మనము ఎండలో పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని అలాగే వెల్లుల్లి కూడా ఒక 2 వెల్లుల్లిపాయలు ఎండలో పెట్టుకున్నానండి. ఆ చింతపండుని మనం మిక్సీ జార్లో ముందు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా ఒక 50 గ్రాముల వరకు సాల్ట్ కూడా మిక్సీలో వేసుకొని రెండింటిని ముందు మనం మిక్సీ పట్టేసుకోవాలండి. లేదంటే మిరపకాయలతో సహా వేస్తే మనకి చింతపండు అనేది నలగదు. అందుకని ముందు అది మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత కొంచెం పండుమిర్చికాయలు ఇందులో వేసేసుకొని అందులో కొంచెం కొంచెం ఈ ఉప్పుని చింతపండు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. నేను 3 సార్లు మిక్సీ పట్టాను. 3 స్పూన్ల పసుపు పడిందండి మనకి మొత్తం గన్ని. అలాగే ముందు మనం మిక్సీ పట్టుకొని ఉంచుకున్న మెంతులు ఆవాల పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనం ఉప్పు పులుపు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఒకవేళ సరిపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వేరే కళాయిలోని ఆయిల్ వేసుకోవాలండి. ఒక పావు కిలో ఆయిల్ మనకి పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నానండి. ఇంగువ వేయడం వల్ల మంచి స్మెల్ అండ్ టేస్ట్ వస్తుంది. మిరపకాయలు ఒక 4 వేసుకుంటున్నానండి ముక్కలు చేసేసి. వీటన్నింటినీ బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని మనం తయారు చేసుకున్న పచ్చడిలో వేసేసుకోవాలండి. వేసుకొని మనము బాగా కలిపేసుకోవాలి. కలిపేసి వెంటనే మనము సీసాలోనికి స్టోర్ చేయకన్నా చల్లారిన తర్వాత ఒక 4-5 గంటల వరకు అలాగే వదిలేసేసి మనము గాజు సీసాలను స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. నేను వేసిన కొలతలకి నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయేవి. ఇలా ఒకసారి ట్రై చేయండి.